2వ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే ఐగుప్తుల గృహమైన దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ, క్రింద భూమి ఎందే కానీ, భూమి క్రింద నీళ్ళ ఎందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా, జాగ్రత్తగా వినాలి, ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడును. చాలండి. దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. జాగ్రత్తగా మీరు వినాలి. దేవుడు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పి, పైన ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి కింద నేల ఎందే కానీ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని చెప్పి, నీవు విగ్రహమునైనను చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. చప్పట్లు కొట్టండి గట్టిగా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంట? రోషము గల దేవుడంట. ఎవరు చెప్పండి, మీ నోటితో చెప్పండి. నా దేవుడు, చెప్పండి గట్టిగా, నా దేవుడు రోషము గల దేవుడు. ఆయన అంటున్నాడు ఆకాశం అందే కానీ. ఈ మాట ఎవరితో చెప్తున్నారంటే, సీనాయి పర్వతం పైన మోషేకి ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజల కొరకు. ఇశ్రాయేలు ప్రజలు సృష్టిని కలుగు చేసిన సృష్టికర్తను మరచి సృష్టిని పూజింపకూడదని, సృష్టికి సాగిల పడకూడదని, సృష్టినే దేవుడు అనుకుని వాటికి సాగిల పడి వాటిని పూజింపకూడదని చెప్పి, సృష్టికర్త అయినటువంటి నేనే వారికి దేవుడనై ఉండాలని చెప్పి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఒక ఆజ్ఞ ఏమనిస్తున్నాడంటే, నేను నేనే, నేను తప్ప వేరొక దేవుడు వారికి ఉండకూడదు. ఎందుకంటే ఆకాశమందు కానీ, భూమి యందు కానీ, భూమి కింద నేల యందే కానీ నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఎందుకంటే నేను రోషము గల దేవుడును. హల్లెలూయా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే భూమిని ఆకాశమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, సృష్టిలో సమస్తమును కలుగు చేసిన దేవుడు ఆయనే రోషము కలిగిన దేవుడని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే రోషము గల దేవుడు. ఆయన అంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఎవరు ఉండకూడదు?
వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ ఎందే కానీ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఎందుకంటే నేను రోషము గల దేవుడును. దాసులకు, ఐగుప్తు దాసులుగా ఉన్నటువంటి మిమ్ములను ఐగుప్తు దేశములో నుండి రప్పించాను కాబట్టి నేనే వారికి దేవుడనై ఉండాలి, కానీ ఇంకా వేరొకరు వారికి దేవుడై ఉండకూడదు. నేనే సృష్టిని కలుగు చేసిన సృష్టికర్తనై ఉన్నాను, సృష్టికి ఆధారమై ఉన్నానని దేవుడు తన ప్రజలతో చెప్పినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు,
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలం ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును,
ఆయన ఉగ్రతకు భూమి కంపించునని బైబిల్ చెప్తా ఉంది. మరొకసారి చదవచ్చా వాక్యాన్ని?
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు,
యెహోవాయే నిజమైన దేవుడు, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును.
సదాకాలం ఆయన ఉగ్రతకు
ఎంతో చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవాయే నిజమైన దేవుడు, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు. దేవుడు సదాకాలము మనకు రాజై ఉన్నాడు, రాజులకు రాజై ఉన్నాడు, రాజులకు రాజైనటువంటి దేవుడు అంటున్నాడు, నేనే నిజమైన దేవుడును. హల్లెలూయా. భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుడు అంటున్నాడు, నేను రోషము గల దేవుడును, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదని చెప్పి, నేనే నిజమైన దేవుడును, నేనే జీవము గల దేవుడును, నేనే సదాకాలము మీకు రాజుగా ఉండి మిమ్మల్ని పరిపాలిస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. నిజముగా మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నిజమైన దేవుడు, ఆయన జీవము కలిగిన దేవుడు, నిరంతరము స్తోత్రార్హుడై ఉన్న దేవుడు, నిత్యము స్తుతింపబడుతున్న దేవుడు, యుగ యుగములకు సజీవుడై ఉన్న దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఇక్కడ మూడు రీతిలుగా దేవుడు అన్నాడు. మొదటిగా ఏమన్నాడు? యెహోవాయే నిజమైన దేవుడు. రెండవదిగా అన్నాడు జీవము గల దేవుడను. మూడవదిగా అన్నాడు నేనే రాజును, సదాకాలం ఉండే రాజును. హల్లెలూయా. మన రాజు రాజులకు రాజైనటువంటి దేవాది దేవుడే, భూమిని ఆకాశమును కలుగు చేసిన దేవుడే రాజుగా ఉన్నాడని, జీవము గల దేవుడిగా ఉన్నాడని, రోషము గల దేవుడిగా ఉన్నాడని, నిజమైన దేవునిగా ఉన్నాడని ఈ రాత్రి మనందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దామా? మనం ఆరాధిస్తున్న దేవుడు నిజమైన దేవుడు.
మాట్లాడే దేవుడు, కనబడే దేవుడు, ఆదరించే దేవుడు, అర్థం చేసుకునే దేవుడు, ప్రేమించే దేవుడై ఉన్నాడని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజముగా దేవుడు ఉన్నాడని నమ్మేవారంతా విశ్వాసము కలిగిన వారు. దేవుడు ఉన్నారని నమ్మేవారంతా దేవుని మనసును తెలుసుకున్నటువంటి వారు. దేవుడు ఉన్నారని చూసి నమ్మేదానికంటే చూడకుండా నమ్మిన వారే విశ్వాసము కలిగిన వారు ధన్యులై ఉన్నారని బైబిల్ చెప్తా ఉంది. నిజముగా దేవుడు ఉన్నారు. దేవుని నమ్ముకోండి అంటే దేవుడు ఆడున్నాడు, దేవుడుంటే కనబడమను, దేవుడుంటే మాట్లాడమను, దేవుడుంటే మా పట్ల కార్యం చేయమను. యా దేవుడు లేడని బుద్ధిహీనముగా నడుచుకునే వారు ఎంతో మంది ఉన్నారు. మూర్ఖముగా జీవించే వారు ఎంతో మంది ఉన్నారు. సృష్టి దేవతని, సృష్టి దేవుళ్ళని నమ్ముకున్న వారు ఎంతో మంది ఉన్నారు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే దేవుడు లేడని బుద్ధిహీనులు అంటారంట. ఎవరంటారు చెప్పండి? ఎవరంటారు? దేవుడు లేడని బుద్ధిహీనులు అంటారంట. బుద్ధి కలిగిన వాళ్ళు కాదు, బుద్ధి లేని వారు అంటారంట. జ్ఞానం లేని వారు, తెలివి లేని వారు. నిజముగా దేవుడు ఉన్నాడనడానికి ఆధారము ఆకాశమే. దేవుడు ఉన్నాడనడానికి ఆధారము భూమే. దేవుడు ఉన్నాడని చెప్పటానికి సూర్యచంద్ర నక్షత్రములు. దేవుడు ఉన్నాడంటానికి ఆధారం ఏమిటంటే గొప్ప పర్వతములు, లోయలు, మెట్టలు, సముద్రాలు, ఎన్నో వృక్షాలు, ఎన్నో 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 గొప్ప గొప్ప వాటిని దేవుడు ఈ భూమి మీద కలుగు చేశాడు. నిజముగా అవన్నీ సృష్టికి ఆధారం. అవన్నీ కాదండి, మనము కూడా దేవుడు ఉన్నాడంటానికి ఆధారమై ఉన్నాము. గట్టిగా చెప్పండి హల్లెలూయా. మనమే దేవుడు ఉన్నాడని చెప్పటానికి ఆధారం. ఆయన రూపములో, ఆయన పోలికలో మనల్ని దేవుడు చేస్తున్నాడు. నిజముగా నేను ఒక మాట అడగనా? దేవుడు మనల్ని కలుగు చేస్తాడు కానీ తల్లిదండ్రులు కలుగు చేస్తాడా మనల్ని? చెప్పండి గట్టిగా. మీకు తెలివి ఉంది బాగా, బాగా మీకు జ్ఞానం ఉందని నేను అనుకుంటున్నాను. చెప్పండి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కలుగు చేశారా? దేవుడు మిమ్మల్ని కలుగు చేశాడా? మరి పుట్టేటప్పుడు ఏమంటారు? బాగా వాళ్ళ అమ్మలాగా పుట్టింది, వాళ్ళ నాన్నలాగా పుట్టింది, ఇంకా ఏదేదో చెప్తా ఉంటారు. కాదు కాదు కాదు, దేవుడే తన రూపములో మనల్ని కలుగు చేసుకున్నాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుడు ఉన్నాడనడానికి ఆధారం. నేను ఒక మాట చెప్తాను, మీరు జాగ్రత్తగా వినాలి. నిజముగా మన గుండెను మన అమ్మ కలుగు చేసిందా? దేవుడు కలుగు చేశాడా? మన గుండె ఎట్లా ఉందో మనం చూసుకోలేదు. రిపోర్ట్ లో చూసావేమో, టీవీలలో చూసావేమో, కానీ నీ గుండె నువ్వు ఎట్లా ఉందో చూసావా? నీ గుండెనే నువ్వు చూడలేదు. మరెందుకు నమ్మట్లేదు దేవుడు ఉన్నాడని? నిజముగా మనుషులు ఎవరు గుండెను కలుగు చేయలేరు, మనుషులు ఎవరు కిడ్నీలను కలుగు చేయలేరు, మనుషులు ఎవరు ఊపిరితిత్తులను కలుగు చేయలేరు, మనుషులెవరు నరాలను కలుగు చేయలేరు, మనుషులెవరు రక్తాన్ని కలుగు చేయలేరు. కానీ మనం ఆరాధిస్తున్న జీవము కలిగిన దేవుడు మనలో ఉన్న ప్రతి పాటును మనల్ని కలుగు చేసి ఆయన రూపములో ఆయన పోలికలు మనల్ని పుట్టించి ఆయన మనకు రాజుగా దేవునిగా ఉండి మనల్ని పోషిస్తూ బ్రతికిస్తూ కాపాడుతూ ఆరోగ్యం ఇస్తూ నడిపిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? నిజముగా మనం ఆరాధిస్తున్న దేవుడు జీవము కలిగిన దేవుడు. ఆ జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుడు ఉన్నాడంటానికి కారణం మనమే ఆధారం. దేవుడు ఉన్నాడని చెప్పటానికి భూమి ఆకాశములే ఆధారం. మనుషులు ఎవరైనా చేశారా భూమిని? మనుషులు ఎవరైనా చేయగలుగుతారా ఆకాశాన్ని? మనుషులు ఎవరైనా కలుగు చేస్తారా పర్వతాలని? మనుషులు ఎవరైనా కలుగు చేస్తారా సముద్రాలని? ఆయన నోటి మాట చేతనే సృష్టినంతా కలుగు చేసినాడు. ఆయనే జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయనే సృష్టికర్త అయిన దేవుడు. అందుకే అంటున్నాడు, ఆయనే నిజమైన దేవుడు. ఇశ్రాయేలు దేవుడు జీవము కలిగిన దేవుడు. ఆయనే నిజమైన దేవుడు. ఆయనే రాజయుండి సదాకాలం మనకు రాజయుండి మనల్ని పరిపాలిస్తున్న దేవుడని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఉన్నాడని నిరూపించాలంటే దేవుడు ఉన్నాడు, మన పక్షముగా దేవుడు ఉన్నాడు. ఈ భూమిని ఆకాశాన్ని కలుగు చేశాడు, మనల్ని కలుగు చేశాడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. అసాధ్యమైన కార్యాలని దేవుడు చేస్తాడు. నిజముగా ఆయనకు అసాధ్యమైనది లోకములో ఏది లేదు గనుక, ఆయన జీవము కలిగిన దేవుడు గనుక, ఆయన రోషము కలిగిన దేవుడు గనుక, ఆయన బల పరాక్రమము కలిగిన దేవుడు గనుక, పరిశుద్ధతలో పరిపూర్ణుడై ఉన్నటువంటి దేవుడు గనుక ఆయన ఉన్నాడని మనం నమ్మించాలంటే మనలో విశ్వాసం ఉండాలి. ఏముండాలి? విశ్వాసం ఉండాలి. దేవుడు ఉన్నాడని నమ్మే వారంతా విశ్వాసము కలిగిన వారు. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. రాకడికి సిద్ధపడాలి, మారు మనసు పొందాలి, బాప్తిసము తీసుకోవాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని వాక్యాన్ని వినాలి, నీతిగా బ్రతకాలి, పరిశుద్ధముగా బ్రతకాలి. నా భర్త మారాలి, నా భార్య మారాలి, నా పిల్లలు మారాలి, నా గ్రామంలో ఉన్న ప్రజలు మారాలి. రాకడలో మేమందరం మహిమ శరీరముతో ఎత్తబడాలి. యుగ యుగాలు దేవుని రాజ్యములో, ఆ మహిమ కలిగిన రాజ్యములో, ఆ బంగారు వీధులు కలిగిన రాజ్యములో దేవునితో యుగ యుగములు యుగాంతముల వరకు అంతము లేని ఆ రాజ్యములో ఉండాలనుకునే వారే విశ్వాసము కలిగిన వారని రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. చూసి నమ్మేవాని కంటే చూడకుండా నమ్మేవాడు ధన్యుడు. ఎందుకంటే ఆది యందు వాక్యముండును, వాక్యము దేవునందు ఉండును, దేవుడే వాక్యమై ఉన్నాడని బైబిల్ చెప్తా ఉంది. వాక్యమై ఉన్నటువంటి దేవుడే మనతో ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. నిజముగా దేవుడు ఉన్నాడని మనం నమ్మినట్లయితే మనం విశ్వాసము కలిగిన వారము, మనము దేవునికి ఇష్టమైనటువంటి వారము, దేవుని మనసును తెలుసుకున్నటువంటి వారము. దేవుని వాక్యాన్ని విని మనము మారు మనసు కలిగి పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు కలిగి బాప్తీసము తీసుకున్న వారే దేవునికి ఇష్టమైన వాళ్ళని ఈ రాత్రి ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజముగా దేవుడు రోషము కలిగిన వాడు, నిజముగా దేవుడు సజీవుడై ఉన్నాడు, నిజముగా దేవుడు భూమి ఆకాశములను కలుగు చేశాడు, మనల్ని కలుగు చేశాడు. దేవుడు లేడని ఎప్పుడు మనం అనకూడదు. ఎన్ని శ్రమలైనా రాని, ఎన్ని బాధలైనా రాని, ఎన్ని కష్టాలైనా రాని, దేవుడు ఉన్నాడనే చెప్పాలి కానీ లేడని ఎప్పుడు చెప్పకూడదు. ఎప్పుడు దేవుడు ఉన్నాడని ఎల్లప్పుడూ ప్రభుని మనము స్తుతించినట్లయితే మనల్ని బట్టి దేవుడు ఆనందించువాడనై ఉన్నాడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అందుకే మనం ఎన్ని శ్రమలైనా రాని, ఎన్ని బాధలైనా రాని, ఎన్ని కష్టాలైనా రాని, కానీ మనకున్న విశ్వాసాన్ని మనము పోగొట్టుకోకూడదు. మనకున్న భక్తిని మనం పోగొట్టుకోకూడదు. శ్రమలు రాగానే మనకున్న విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు. శ్రమలు రాగానే, బాధలు రాగానే మనకున్న భక్తిని పోగొట్టుకోకుండా దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, శ్రమ పొందిన తర్వాత మేలు చేస్తాడు, శోధింపబడిన తర్వాత దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, కీడు వెనక మేలు ఉంటుంది అని దేవుణ్ణి గట్టిగా నువ్వు పట్టుకున్నట్లయితే ఆయన శ్రమలో నిన్ను విడిచిపెట్టకుండా, నువ్వు శ్రమలో దేవుని విడిచిపెట్టకపోతే ఆయన కూడా నిన్ను విడిచిపెట్టకుండా శ్రమలో దాటించి నీకు మేలు చేసి నిన్ను ఆశీర్వదించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. అందుకే బబులోను దేశములో.